హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our SmsVings channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు చాలా ఇంట్రెస్ట్ అయినటువంటి టాపిక్ ఏంటి, హైదరాబాద్లో హైడ్రా తర్వాత తెలంగాణ మొత్తంలో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది మొత్తం ఢమాలైపోయినటువంటి విషయం. కానీ ప్రస్తుతం ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం లేకపోయినా కూడా ప్రస్తుత పరిస్థితులలో ఓరుగల్లు రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం ఒక అమాంతం పెరిగిపోయేటువంటి అవకాశం ఉన్నది. అది ఎలాగో ఒకసారి మనం వివరణలోకి వెళ్దాం. ఫస్ట్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఓరుగల్లు జిల్లా, ఓరుగల్లు పట్టణాన్ని మొత్తం కూడా తెలంగాణకి రెండో రాజధానిగా ప్రకటించాలి అనేటువంటి వార్త మనం ఏదైతే వింటున్నామో అది ఓరుగల్లు ప్రజలకి చాలా అదృష్టంగా భావిస్తున్నారు. దాంతో పాటుగా హైదరాబాద్లో హైడ్రా జరిగినటువంటి ఆ పరిణామాల వల్ల కూడా ఎక్కడ చూసినా కూడా ఒక భూమి కొనుక్కోవాలన్నా కూడా చాలామంది భయపడేవాళ్ళు. కానీ అలాంటి పరిస్థితుల్లో మొన్న ఓరుగల్లు జిల్లాలో జరిగినటువంటి ప్రభుత్వ ఏదైతే ఆ మీటింగ్ జరిగిందో అందులో సీఎం గారు ఇక్కడికి వచ్చి ఈ వరంగల్కు వరాల జల్లు కురిపించినటువంటి పరిస్థితి ఉన్నది. చూసిల్లు కదా, ఓరుగల్లు జిల్లాకి ఏ విధంగా, ఓరుగల్లు సిటీకి ఏ విధంగా అయితే డబ్బులు మనకు నిధులు మంజూరు చేసిలో దానివల్ల ఓరుగల్లు జిల్లా, ఓరుగల్లు సిటీ మొత్తంలో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది చాలా అభివృద్ధి చెందేటువంటి అవకాశంలోకి వెళ్ళిపోయింది. ఎందుకోసం అంటే ఇక్కడ ఓరుగల్లు మాస్టర్ ప్లాన్ ఇది, వరంగల్ సిటీ మాస్టర్ ప్లాన్ ఇది. ఈ మాస్టర్ ప్లాన్ కూడా మొన్న రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా సీఎం గారు గెజిట్ జారీ చేసినటువంటి సన్నివేశం మనం చూడడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్టే అసలు ఓరుగల్లు ఎందుకు ఇంత డెవలప్ కాబోతుంది, ఓరుగల్లులో భూముల రెక్కలు ఏ విధంగా పెరగబోతున్నాయి, సామాన్యులు ఇప్పుడే భూమిని కొనుక్కొని పెట్టుకోవడం ద్వారా రాబోయే 5 సంవత్సరాలలో మీ డబ్బులు డబుల్ అయ్యేటువంటి అవకాశం ఏ విధంగా ఉంది అనేది ఈ రోజు ఒకసారి మనం చూద్దాం. గత కొన్ని రోజుల్లో నేను ఒక వరంగల్ ఆశల పల్లకిలో అనేటువంటి ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో నేను వరంగల్ మామ్నూరు ఎయిర్పోర్ట్ గురించి కావచ్చు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గురించి కావచ్చు, కాజీపేట టు వరంగల్కి నియో మెట్రో గురించి కావచ్చు, ఇవన్నీ మనకి ప్రకటిస్తున్నారు, వదిలిపెడుతున్నారు. అలాంటి సందర్భంలో ప్రజలు మొత్తం దానిపైన ఆశల పల్లకిలోనే ఉంటున్నారు అనేటువంటి వార్త నేను మీకు ఆ వీడియోలో చెప్పడం జరిగింది. మీరు నా వీడియోలో బ్యాక్ వెళ్ళినట్టయితే ఆశల పల్లికలో వరంగల్ ప్రజలు అనేటువంటి ఒకటి వీడియో ఉంటుంది, అది మీరు చూడండి. అయితే ఇప్పుడు వరంగల్కి చాలా మహర్దశ వచ్చింది. ఈ ప్రభుత్వము వరంగల్ని ఒక మంచి తెలంగాణకి రెండో రాజధానిగా డెవలప్ చేయాలనేటువంటి విషయం పైన బాగా ఏకాగ్రతతోటి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకోసం అంటే ఫస్ట్ తీసుకుంటే Warangal airport, Mamnoor airport త్వరలోనే అది దాని పనులు ప్రారంభం కాబోతున్నాయి అనేటువంటి వార్త మనకు తెలుసు. ఫైళ్ళు కూడా దానికి ల్యాండ్ కావాల్సిన అమౌంట్కి రాష్ట్ర ప్రభుత్వం కూడా 200 పైచీలకు కోట్ల రూపాయలు నిధులు రిలీజ్ చేసినటువంటి విషయం కూడా మనకు తెలుసు. దానివల్ల అటు ఏదైతే వరంగల్ నుంచి ఖమ్మం రోడ్డు ఉందో, వరంగల్ నుంచి నర్సంపేట రోడ్డు ఉందో, కాజీపేట నుంచి కడిపికొండ ఆ రోడ్డు వైపు ఏ విధంగా అయితే ఉందో ఆ భూములకు చాలా రేట్లు పెరిగేటువంటి అవకాశం ఉన్నది, అద్భుతంగా పెరిగే ఛాన్స్ ఉన్నది. ఇంకొక విషయానికి వస్తే రైల్వే వ్యాగన్ కోచ్ ఫ్యాక్టరీ ఏదైతే ఇప్పుడు అక్కడ వ్యాగన్ ఫ్యాక్టరీ ఏదైతే నడుస్తుందో కాజీపేటలో, ఇప్పుడు దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా కోచ్ ఫ్యాక్టరీ చేయాలి, వందే భారత్ రైళ్లను తయారు కూడా కాజీపేటలోనే చేయాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా మనకు తెలిసింది. అట్టి పరిస్థితుల్లో కూడా కాజీపేట, మడికొండ అటువైపు ఉన్నటువంటి భూములకు కూడా రెక్కలచ్చే ఛాన్స్ ఉన్నది. తొందరగా త్వరపడండి, అంటే దళారులను నమ్మకుండా మంచి భూమిని సెలెక్ట్ చేసుకొని కొనుక్కున్నట్టయితే మీరు తొందరగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ మనం వరంగల్ సిటీ మ్యాప్ మొత్తం కనుక ఇది మాస్టర్ ప్లాన్ కనుక మనం చూసినట్టయితే ఇది హనుమకొండ మెయిన్ సెంటర్. ఈ మెయిన్ సెంటర్ నుంచి ఎక్కువగా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఎక్కడ ఉంది అని అంటే హనుమకొండ, హసన్పర్తి, ఎలకతుర్తి, కరీంనగర్ ఈ కారిడార్లో ఎక్కువగా డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇదంతా ఏరియా క్లాస్గా ఉంటుంది. కరీంనగర్ వరకు ఎస్ఆర్ కాలేజ్, ఎస్ఆర్ యూనివర్సిటీ, ఎలకతుర్తి వరకు ఇప్పుడు సిటీలోనే మొత్తం రోడ్డెంబడి కూడా ఇండ్లు పడ్డాయి. అక్కడ జరిగేటువంటి ఆ చుట్టుపక్కల జరిగే ఏర్పడ్డ వెంచర్లో కూడా భూములు కూడా ఇప్పుడు 15,000కు ఉన్నటువంటి గజం అమాంతం 20,000కు, 20,000 ఉన్నటువంటి గజం అమాంతము మనకి 25,000కు వెళ్ళినటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాము. ఇప్పుడిప్పుడే అంటే కొందరు రియల్టర్లను మనం కలవడం జరిగింది. బిజినెస్ ఏ విధంగా ఉందంటే ఈ ఏదైతే వరంగల్లో రెండో రాజధాని ప్రకటన వస్తుంది అనే ఆశతో ఉన్నా కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా అద్భుతంగా పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే భూములు కొనుక్కునేటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా కొనుక్కొని ఆ భూమి ఏ విధంగా ఉంది, దాని యొక్క పట్టా వివరాలు అవన్నీ కనుక్కొని కూడా మీరు కొనుక్కుంటే చాలా మంచిది. మరి ఇంకా చూసుకుంటే హనుమకొండ నుంచి కరీంనగర్ రూట్లో ఎలకతుర్తి వరకు కూడా అద్భుతంగా భూములకు రేట్లు పెరిగే అవకాశం ఉన్నది. ఇటు చూసుకుంటే హనుమకొండ నుంచి మళ్ళీ హసన్పర్తి, కిడ్స్ కాలేజ్ అంబాల రూట్లో కూడా అద్భుతంగా రేట్లు పెరిగేటువంటి అవకాశం కూడా మనకి ఉన్నది. ఇంకా చూసుకుంటే ఇక్కడ వరంగల్ నుంచి నర్సంపేట రూట్లో గీసుకొండ వరకు కూడా చాలా అద్భుతంగా భూములకు రేట్లు పెరిగేటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడ చూస్తే హనుమకొండ, కాజీపేట, గణపూర్ వరకు కూడా ఇప్పుడు ఏదైతే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రాబోతుందో దానివల్ల కూడా మనకి అటు సైడు, ఎందుకంటే ఒక కోచ్ ఫ్యాక్టరీ వచ్చిందంటే దానికి సబ్స్టిట్యూట్గా ఇంకా కొన్ని సంస్థలు, ఇంకా కొన్ని వ్యాపార సంస్థలు పడేటువంటి అవకాశం ఉన్నది. దానివల్ల అక్కడ వ్యాపార లావాదేవీలు జరుగుతాయి కాబట్టి అక్కడ భూములకు కూడా రేట్లు పెరిగేటువంటి అవకాశం ఉన్నది. దాంతోపాటుగా ఈ కరీంనగర్ రోడ్డు చూసుకున్నా, ఇటు చూసుకుంటే ఖమ్మం రూట్లో కూడా చూస్తే వర్ధన్నపేట వరకు కూడా హనుమకొండ, వరంగల్, వర్ధన్నపేట రూట్లో కూడా అద్భుతంగా మనకి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది సజావుగా జరిగేటువంటి అవకాశం ఉన్నది. రియల్టర్లు కూడా మంచి భూమిని సెలెక్ట్ చేసి ఎవరైతే భూములు కొనుక్కుంటున్నారో వాళ్ళకి ఒక పద్ధతి ప్రకారం వాళ్ళకి అమ్మినట్టయితే వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందుతుంది. హైదరాబాద్ హైడ్రా తర్వాత చాలామంది భయపడ్డారు, ఇక రియల్ ఎస్టేట్ చాలా ప్రాబ్లం అవుతుందని. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ మొత్తంలో ఎక్కడ చూసుకున్నా కూడా ఓరుగల్లు పైనే అందరి దృష్టి ఉన్నది.
హైదరాబాద్లో చేసేటువంటి రియల్టర్లు కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఓరుగల్లు వరంగల్ సిటీలో ఉండేటువంటి భూములపైన వాళ్ళ యొక్క నజర్ పడ్డదని మనం చెప్పకనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రేట్లు అమాంతం పెరిగిపోతున్నాయి. ఎవరైతే కొందరు పాపం కొనుక్కునే ఆల్రెడీ ఫ్లాట్స్ కొనుక్కున్న తర్వాత ఈ హైడ్రా వచ్చిన తర్వాత చాలా భయపడ్డారు. అయ్యో మా భూమి కొనుక్కున్నాము, అది ఏమవుతుందో ఎటు పోతుందో అనేటువంటి బాధలో కూడా వాళ్ళు ఉన్నారు. కానీ అలాంటి పరిస్థితి లేదు. ప్రస్తుత ప్రభుత్వము ఓరుగల్లు సిటీని, ఓరుగల్లు పట్టణాన్ని తెలంగాణకి రెండో రాజధానిగా ప్రకటించకపోయినా అప్రకటిత రెండో రాజధానిగా ఏర్పడబోతుంది. ఎందుకోసం అంటే ఇటు చూసుకుంటే వరంగల్ మామ్నూరు ఎయిర్పోర్ట్ కావచ్చు, కాకతీయ టెక్స్టైల్ పార్క్ ఇంకా అభివృద్ధి కావచ్చు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇవన్నీ చూసుకుంటే మళ్ళీ వరంగల్ సిటీలో అండర్ డ్రైనేజ్ కోసం ఏర్పాటు ఇచ్చినటువంటి నిధులు కావచ్చు, వీటన్నిటిని కనుక మనం ఒకసారి ఆలోచించినట్టయితే వరంగల్ సిటీ రాబోయే 5-10 సంవత్సరాలలో చాలా పెద్ద సిటీగా, ఇంకా పెద్ద సిటీగా, మెట్రోపాలిటన్ సిటీగా అవతరించనుంది అని చెప్పకనే చెప్పొచ్చు. మరి ఇది ఈరోజు ఏదైతే ఈ చుట్టూ వరంగల్ సిటీ, ఇది హనుమకొండ సెంటర్ తీసుకుంటే వరంగల్ చుట్టూరా, వరంగల్ హనుమకొండ నుంచి 20 కిలోమీటర్స్ రేడియేషన్ డిస్టెన్స్లో ఎక్కడైతే వెంచర్స్ ఉన్నాయో, ఎక్కడైతే భూములు ఉన్నాయో, వ్యవసాయ భూములకు కూడా అమాంతం రేట్లు పెరిగేటువంటి అవకాశం ఉంది. సో మరి ఎవరైతే భూములు కొనుక్కుందాం అనుకుంటున్నారో, ఎవరైతే భూములు అమ్ముదాం అనుకుంటున్నారో, ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఆ భూముల యొక్క వివరాలను కొనే వాళ్ళకి, అమ్మే వాళ్ళకి వివరణ చేసిన తర్వాత ఆ బిజినెస్ అంటే మీకు ఐడియా ఉంది చేస్తారు. కాకపోతే ఏదైతే హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రా ద్వారా ఏదైతే భయాందోళన ఉన్నాయో ఆ భయాలను పోగొట్టేటువంటి అవసరం కూడా రియల్ ఎస్టేట్ చేసేటువంటి వ్యాపారస్తులకు ఉన్నది. కాబట్టి మరి ఇది ఈరోజు మన వరంగల్లో జరిగేటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి న్యూస్. మరి భూములు అమాంతం పెరిగేటువంటి అవకాశం అయితే ఓరుగల్లో కనబడుతుంది. ఇది ఈరోజు మన న్యూస్. మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.